అధ్యక్ష మార్పుపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని కేంద్ర మంత్రి kishan reddy తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ అధ్యక్ష మార్పుకి సంబంధం లేదన్నారు. ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయని kishan reddy చెప్పారు.
కంటిన్యూషన్ అది పార్టీ అధిష్టాన వర్గము నిర్ణయం, అది తప్పకుండా నిర్ణయం దానికి సంబంధించినటువంటి పెద్దలు తీసుకుంటారు. అదేం లేదు, పార్టీ దీనికి దానికి సంబంధం లేదు. పార్టీ అనేది party is a continuation process. కాబట్టి స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి మొన్ననే నేను హైదరాబాద్లో మరి జిల్లా అధ్యక్షులు అందరితో కూర్చొని సమగ్రంగా చర్చించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి ఎన్నికలకు సంబంధించినటువంటి పార్టీ సిద్ధం చేస్తా ఉన్నాం యంత్రాంగాన్ని. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. ఇది ఎప్పుడైనా రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో పార్టీ అధిష్టాన వర్గం ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు.
సార్, బీఆర్ఎస్ పార్టీ bjp లో విలీనమయ్యేందుకు ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి అంటున్నారు. మీకు తెలిసి అంటే రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా మీరు ఉన్నారు
ఢిల్లీలో పత్రికా విలేకరులు తెలియకుండా ఏమైనా కార్యక్రమం జరుగుతుందా? నేను కూడా పేపర్లోనే చూశాను.
సార్, అంటే మీకు తెలియకుండా ఏమైనా కేంద్ర నాయకులతో సంప్రదింపులు ఏమైనా జరుగుతున్నాయా సార్ బీఆర్ఎస్ నేతలు?
అటువంటిది ఏదైనా ఉంటే మీకే చెప్తాం. సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకే చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ
ప్రస్తుతం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి పెట్టినట్లు కేంద్ర మంత్రి kishan reddy తెలిపారు. supremecourt ఆదేశాలతో జమ్ముకశ్మీర్లో ఎన్నికలు నిర్వహిస్తామని అన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జమ్మూలోనే bjp ప్రభుత్వం ఏర్పడబోతుందని ధీమా వ్యక్తం చేశారు. పాక్ ఉగ్రవాదులు శాంతియుత పరిస్థితులు చెడగొట్టాలని చూస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు.
తప్పకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. కొన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలు ఎన్నికలను డిస్టర్బ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కట్టుబడి ఉన్నది. వచ్చే నెలలో ఎన్నికలు జరపాలని supremecourt కోరింది కాబట్టి supremecourt ఆదేశాలను పాటించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు తేదీలు ప్రకటించినా కూడా ఎన్నికలు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నేను భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మనవి చేస్తాను. భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికల్లో మరి పూర్తి స్థాయిలో మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా జమ్మూ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది.